Hi everyone, happy Sankranti all of you.
అనుకున్నా.
అనుకున్నాం. సో ఈ సంక్రాంతికి మా గల్లీలో ఉన్న ముగ్గులు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. అండ్ చూసేయండి, భయపడకండి. ఇంకా ముగ్గులు ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అంతేకాదు, ఈ వీడియోలో మీరు నా చిన్నప్పటి నుంచి నేను సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, before marriage వరకు ఎవ్రీ సంక్రాంతి ఎలా ఉండేది, ఆఫ్టర్ మ్యారేజ్ సంక్రాంతి ఎలా ఉందనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. బట్ ముగ్గులు చూసిన తర్వాత ఎండింగ్లో చెప్తాను, ఒకసారి చూడండి. మా అరుల్ గాడు ఇక్కడ ముగ్గులో గొబ్బెమ్మ లెక్క కూర్చుండు కదా. కైట్ బాగుంది, బట్ పక్కన పంప్కిన్ ఎందుకు వచ్చింది? ఈ పికాక్స్ ముగ్గు మా ఆపోజిట్ అపార్ట్మెంట్ వాళ్ళది. మనకు మన దానికన్నా మన పక్క వాళ్ళ దానిపైన కొద్దిగా క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది, ఏం వేసిర్రు, ఎట్లా వేసిర్రు అని. సో అందుకే ఫస్ట్ వాళ్ళది రికార్డ్ చేసిన. ఈ ముగ్గు అయితే మస్తు నీట్గా అట్రాక్టివ్గా కనిపించింది. ఈ ఆంటీ వాళ్ళ ముగ్గు అయితే భలే డిఫరెంట్గా ఉంది, నేను ఎప్పుడు చూడలే అసలు. మేము వేసిన ముగ్గులో పింక్ కలర్ ముగ్గే హైలైట్. ఆపోజిట్ వాళ్ళు ఇట్లనే కైట్స్ వేసిర్రు అని చెప్పి మేము కూడా మొత్తం కైట్ల భోగి అయితే రెడీ చేసినాం. ఇక్కడ మా అక్కను వదిలేస్తే మొత్తం రోడ్డు పొడుగుతో వేసేటట్టుంది ఈ కైట్లు. ఈ కుండ ముగ్గు మేము వేసిందే, కింద మూడు కట్టెలు కూడా పెట్టినాం పొయ్యిలా. ఈ ముగ్గు ఫస్ట్ వేయడం వల్ల ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యేలోపే ఖరాబ్ అయిపోయింది. మా చిన్నారైతే అందులో కాలు పెట్టి తొక్కేసింది. ఈ పక్కన కుక్కను పట్టుకొని నిల్చున్న ముసలైనా పెద్దయినా అర్థం కాలే, బట్ వేసింది మాత్రం నేనే. ఈ ముగ్గులు, ముగ్గులో గొబ్బెమ్మలు అన్నీ అక్క వాళ్ళు వేసినవే. కలర్స్ వేసి కలరింగ్ ఇచ్చిన నేనే వేసినట్టు. ఓవరాల్గా ఒకసారి లుక్ వేయండి ఎట్లున్నాయని. ఆ కుక్కను పట్టుకున్న పెద్ద ఆయనతో పాటు ఈ హ్యాపీ సంక్రాంతి అని రాసింది కూడా నేనే. నవ్వకండి, ఎంకరేజ్ చేయండి. పాపం ఈ పిట్ట ఒకతే ఒంటరి అయిపోయింది. సో ఇవి అనమాట మా గల్లీలోని ముగ్గులన్నీ, అన్నీ చూసేసిరు కదా. ఓవరాల్గా మళ్ళీ ఒకసారి ఒక లుక్ వేయండి. నా చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ నాకు పెళ్ళయ్యేంత వరకు, అంటే ఒక 22 ఇయర్స్ వరకు నాకు తెలిసిన సంక్రాంతి ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా అప్పలు అయితే చేసుకోవాలి. అండ్ అక్కడ నుంచి మా పెద్దమ్మ వాళ్ళు ఉండేది ఐలోన్లో. సో ఎవ్రీ సంక్రాంతికి ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 2 డేస్ ఉన్న తర్వాత ఇంకా సంక్రాంతి రోజు అయితే ఐలోన్కి అయితే వెళ్ళేది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. అందరం, ఒక్కలం కాదు, మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, ఇంకా మేము, మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అందరం కలిసి ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళేది. ఇంతకీ ఐలోన్కి ఎందుకు వెళ్ళేదంటే ఐలోనిలో ఎవ్రీ సంక్రాంతికి చాలా పెద్ద జాతర అయితే జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఆ ప్లేస్కి అయితే వస్తారు. అండ్ అక్కడ చాలా అంటే గేమ్స్ ఉంటాయి, రంగుల రాట్నం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ డ్యాన్స్ అని, ఇంకా చాలా తినడానికి ఫుడ్ ఐటమ్స్ కానీ. ఐలోన్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, పెద్ద గుడి కూడా ఉంటుంది అక్కడ. సో అందరు అక్కడికైతే వెళ్తారు సంక్రాంతికి. 3 డేస్ అయితే జరుగుతుంది ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్. సో మేమైతే అక్కడికి వెళ్ళేది. ఇంకా పెళ్ళైన తర్వాత అంటే ఎటు వెళ్ళడం లేదు. నాకు తెలిసిన సంక్రాంతి అంటే ఇంకా ఈ హైదరాబాద్లో లేవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, <laughs> రెడీ అవ్వాలి, ఇంకా ఏదో ఒక నాన్ వెజ్ ఐటమ్ వండుకొని కైట్స్ తీసుకొచ్చి కైట్స్ ఎగిరేయడం. ఇదే నాకు తెలిసిన సంక్రాంతి ఆఫ్టర్ మ్యారేజ్. సో బిఫోర్కి ఆఫ్టర్ మ్యారేజ్కి చాలా అంటే చాలా తేడా ఉంది. ఇది అనమాట నాకు తెలిసిన సంక్రాంతి. అండ్ ఇంకా ఆంధ్రలో అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, పిండి వంటలతో పాటు కొన్ని పందాలు ఇంకా ఏవేవో ఉంటాయి. So next year I hope ఐలోన్కి వెళ్ళి అక్కడ జరిగే ప్రతిదీ అయితే నేను రికార్డ్ చేయాలి అనుకుంటున్నాను. సో చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఎలా జరుగుతుందో. సో ఈ ఇయర్ అయితే జస్ట్ ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ఐలోన్కి వెళ్ళి ఐలోన్ జాతర అంతా షూట్ చేసేసేయాలి. మీరేమంటారు? ఓకే అంటే ఇంతవరకు ఒకవేళ మీరు కూడా ఐలోన్ జాతర చూసుంటే, హలో పాపా ఇట్రా, మీరు ఐలోన్ జాతర చూసారా? ఒకవేళ చూస్తే కనుక ఐలోని అని కామెంట్ చేయండి. సో అక్కడ జాతర కూడా చాలా బాగా జరుగుతుంది, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. I hope next year వెళ్ళాలి. So this is today's video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Bye bye.
Bye.
Happy Sankranti.
Happy Sankranti.